శుక్రవారం నాడు చేసే పూజే ఏం పూజ? వరలక్ష్మీ పూజ.
వరలక్ష్మి అమ్మవారి పూజ.
సౌభాగ్య లక్ష్మీ బారమ్మ చాలా ఇష్టం.
లక్ష్మీ అమ్మ.
వాళ్ళందరినీ చూస్తే మాకు కూడా కనువిందు ఈ శ్రావణ మాసం.
అవును.
మగవాళ్ళకు కూడా చక్కగా అలంకారాలు కట్టుకుని గలగల పట్టుచీరలు నగలు గలగలలాడుతూ మంగళకరంగా కనిపిస్తారు అందరూ, ఆడవాళ్ళందరూ దేవతా స్వరూపులు.
<laughs> అవును. అవును గురుగారు. అంతే.
సో ఆ శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చేటి శుక్రవారం నాడు అన్నారు. ఇక్కడ కూడా నేను శాస్త్రం మీద నాకు గౌరవం ఉంటే న్యాయంగా ఆ రోజే చేయాలి, పౌర్ణమి నుండి వచ్చే శుక్రవారం.
అవును.
వీళ్ళు దాన్ని అమెండ్ చేసి ఏదో ఒక రీజన్ చెప్పి ఏ శుక్రవారం అయినా పర్వాలేదు అన్నారు. నన్ను అడిగితే అన్ని శుక్రవారాలు varalakshmi vratham చేసుకోమంటారు ఓపిక ఉంటే.
ఓకే.
అది కరెక్ట్ పద్ధతి. ఏదో ఒక శుక్రవారం చేయడం అనేది అంత మంచి కాదు. శ్రావణ శుక్రవారం పౌర్ణమి నుండి వచ్చే శుక్రవారం చేయలేదు సరే, మిగతా 3 శుక్రవారాలు చేయండి.
ఓకే.
అంటే శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజ చేయడం భాగ్యం.
అవును.
శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం నాడు పూజ చేస్తే శుక్రుడు భోగకారకుడు. ఏ సంసారం ఇంతున్నా ఇంతున్నా, డబ్బు ఇంతున్నా ఇంతున్నా, 10 రూపాయలు ఉంటే 10 రూపాయలు అనుభవించే భోగమే భాగ్యం. ఆ 10 రూపాయల్లో 9 రూపాయలు అనుభవించి ఇంకొక రూపాయి దానం చేస్తే అది సౌభాగ్యం.
ఓకే.
రెండింటికి అంత తేడా ఉంది. ఈ రెండింటినీ ఇచ్చేటటువంటి తల్లి వరలక్ష్మీదేవి.
వరలక్ష్మి.
ఆవిడ్ని మనం ఈ శ్రావణ మాసంలో పూజ చేస్తాం.
చూడండి ఎంత విశిష్టత ఉందో నిజంగా. అయితే ఇప్పుడు గురుగారు మీరు అన్నట్టుగా 3 వారాలు చేయకుండా ఒకటే వారమే చేస్తుంటారు. మళ్ళీ ఆ ఒక్క వారం కూడా వీలు పడని వాళ్ళు ఏదో ఒక్క వారం చూసుకొని పెట్టుకుంటారు. అలా చేయొచ్చు అంటారా?
ఎలాగైనా సరే శుక్రవారం నాడు ఏదో ఒక వారం శుక్రవారం నాడు మనకి మనస్సు స్థిరంగా ఉండాలి. చాలాసార్లు మీకు చెప్పాము, ఇది చెయ్యాలి అని తపన ఉండాలి, కానీ ఇది చెయ్యాలే అన్నట్టు చేయకూడదు. రెండింటికి తేడా ఉంది.
తప్పదు అన్నట్టు. అవును గురుగారు.
ఒక బర్డెన్ కింద భావిస్తూ చేయకండి. ఇది చెయ్యాలి అని తపనుంటే నన్ను అడిగితే ఎవరైనా ఉన్నారో లేదో నాకు డౌటే, కానీ శ్రావణ మాసంలో 4 శుక్రవారాలు చేసేయాలి. 4, 5 వస్తాయనుకోండి. ఆ 4 శుక్రవారాలు వరలక్ష్మి వ్రతాన్ని అసలైన అర్థం చేసుకుంటూ చేయాలి. మనకి పూజలు ఒక్క వ్రతం చేస్తే ఫలించాలి.
వీళ్ళు మంగళగౌరి వ్రతాన్ని 5 సంవత్సరాలు చేయాలన్నారు. ఎందుకు? ఈ కొత్తగా పెళ్ళైనటువంటి పెళ్లి కూతురికి కొత్తగా సంసారంలో ఇవ్వడానికి వెంటనే ఇవ్వలేదు. ఈ గౌరీదేవి యొక్క శక్తి వల్ల మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఈ పంచేంద్రియాల్ని మనం కంట్రోల్ చేసుకుని అక్కడ అడ్జస్ట్ అయ్యి బతకాలంటే 5 సంవత్సరాలు నువ్వు చేయాలని.
ఓకే.
5 మంగళవారాలు కాదు, 5 సంవత్సరాలు అంటే 5 4 20 అనుకోండి.
5 సంవత్సరాలు.
అలాగా varalakshmi vratham కూడా ఒక్కసారి చేస్తే మనకి ఫలితం ఇవ్వాలి. ఎందుకు మనకి ఇన్నిసార్లు లక్ష్మీ వ్రతం చేస్తున్నా మనకి ఆ భాగ్యం భోగం ఎందుకు కలగలేదంటే దాని అంతరార్థం తెలియకుండా చేస్తున్నాం అన్నమాట.
కలగట్లేదు. ఓకే.
ఏది ఎలా చేయాలో దాని విశిష్టత తెలుసుకుని ఆ తాదాత్మ్యంతో చేస్తే ఒక్క వరలక్ష్మి వ్రతంతో ఆ చారుమతి గల్లు గల్లు ఈ అనుభవాలన్నీ మనం పొందొచ్చు.
అవును.
అది సత్యం.
సాధ్యపడుతుందా గురుగారు ఈ కలియుగంలో అనుభూతులన్నీ చెందడం?
ఇది సాధ్యపడుతుందా లేదా అని చెప్పడానికి నాకు శక్తి లేదు, కానీ డెఫినెట్గా అనుభవం అయితే కలుగుతుందండి. ఉదాహరణ తీసుకుందాం చూడండి. మీకు తెలుసు, మీ varalakshmi vratham చేస్తూ ఉంటారు.
అవును.
ఆ వ్రతం ఎలా మొదలవుతుంది? ఏ వ్రతమైనా తర్వాత సెప్టెంబర్లో వినాయక చవితి వస్తుంది. మనం అనుకుంటాం ఆ పూజ టైంలో చేసేదే పూజ అంటారు. కానీ కథ ఏం చెప్తుందంటే పొద్దున్న లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే దాకా ఆ రోజంతా వరలక్ష్మీదేవిని గురించి ఆలోచిస్తూనే గడపాలి. అది First principle.
ఓకే. చేయాల్సింది.
సో ఆడవాళ్ళందరూ కూడా varalakshmi vratham చేయాలంటే పొద్దున్నే లేవగానే మంచం మీదే ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే అని మంత్రం కానీ, లేదా లక్ష్మీ క్షీరసముద్రాంతనయం శ్లోకం కానీ, హ్రీం మహాలక్ష్మి అయిన మంత్రం కానీ, పళ్ళు కూడా తోముకోడు, ఆ మంచం మీద చెప్పాలి.
అవునా గురుగారు?
భయమేస్తుందా?
పళ్ళు ఇప్పుడు అమ్మవారి ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళాలి, పూజల్లో పాల్గొనాలి అని అంటే ఖచ్చితంగా మనం శుభ్రంగా ఉండాలి అనుకుంటాం కదా.
సరే, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు ఇన్ని భక్తి కార్యక్రమాలు అందరికీ చెప్పిస్తున్నారు, సంఘంలో ఎంతో కొంత మార్పు తెస్తున్నారు. సో విజిత అంటే ఆ లక్ష్మీదేవికి చాలా ప్రేమ వచ్చేసింది. మీరు రేపు పడుకుంటారు, ఇలా పడుకోగానే రేపు పొద్దున్నే శ్రావణ మాసంలో తడుతుంది, అమ్మ విజిత నేనే లక్ష్మీదేవిని, నిన్ను అనుగ్రహించడానికి వచ్చాను. అప్పుడు ఎక్స్క్యూజ్ మీ పళ్ళు తోముకుని వస్తానంటారా చెప్పండి?
అస్సలు అనను.
మరి పళ్ళు తోముకురండి, ఈ లోపల ఆవిడ పోతుంది.
వద్దొద్దు.
మరి అదే మరి అప్పుడు లేని లాజిక్ ఇప్పుడు ఎందుకు వచ్చింది మీకు?
ఓకే. అమ్మో! అప్పుడు అమ్మవారిని ఎలా కాదంటాం గురుగారు. ముందు ప్రత్యక్ష
ఎందుకంటే ఇక్కడ లేదని మీకు చాలా నమ్మకం కాబట్టి తీరుబడిగా పళ్ళు తోముతున్నాం.
ఉంది. అంతే.
అక్కడ అమ్మ వచ్చేసింది నమ్మకం ఉంది కాబట్టి పళ్ళు తోమకుండా నేను చెప్పగలను.
ఓకే.
ఇక్కడ తోవడం కాదు, ఇక్కడ తెలవాలి. అంటే అది అక్కడే చెప్పేసి స్నానపు గదిలో కూడా అమ్మవారి శ్లోకాలు చెప్పుకుంటూ ఓం నమో భగవతే వాసుదేవాయ. ఏ పతివ్రతకైనా భర్త పేరు చెప్తే ఇంకా పులకించిపోతుంది, లక్ష్మీదేవి వాసుదేవుడి పేరు చెప్తే ఇంకా పులకించిపోతుంది. అని ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రంతో స్నానం చేయండి.
ఓకే. వాసుదేవ.
మీ varalakshmi vratham స్టార్ట్ అయిపోయింది అప్పుడే, మంచం మీద అయిపోయింది, ఇదైపోయింది.
అప్పటికే. అవును.
తర్వాత పూజ గదికి వస్తారు. ఈ వంట వండుతున్న ప్రసాదాలు 9 నైవేద్యాలు చేస్తారా, ఒక నైవేద్యం చేస్తారా, అది కూడా నేను డిబేట్లోకి వెళ్ళను. వాళ్ళు 9 నైవేద్యాలు చేయాలి, ఇన్ని నైవేద్యాలు చేయాలంటారు. ఎందుకంటారు? నేను ఇంతే నైవేద్యం చేస్తే ఆ నైవేద్యం కాస్త నేను తినేస్తాను, ఇంకోటి పంచను. నేను 9 నైవేద్యాలు ఇంత చేస్తే 10 మందికి పంచడం కోసమే, అందరికీ పంచిదే మహానైవేద్యం, నేను ఒక్కడిని తింటే అది నైవేద్యం.
పంచడానికి.
ఇంత తేడా ఉంది.
ఓకే.
మహానైవేద్యం అంటే ఇది కాదు.
ఓకే. ఓకే.
సో నా శక్త్యానుసారం పిండి వంటలు చేసుకుని అన్ని నీ స్వీట్లు నేను తింటే ఏమవుతుంది, నాలాగా డయాబెటిక్ వస్తుంది నాకు వచ్చినట్టు.
<laughs> అవును.
నేనే పంచాలి. అక్కడ కూడా భేదభావం లేకుండా ఇంట్లో పని చేసే పని మనిషికి కూడా నేను పంచగలగాలి. పంచని వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఉన్నారు.
మామూలు పట్టు చీర కట్టుకునే వాళ్ళకే పంచుతారు, మిగతా వాళ్ళు పనికిరారు వాళ్ళకి. ఇది చాలా తప్పు. సో వంటల గదిలో వంట చేస్తున్నంతసేపు కూడా ఇందాక ఒకసారి చెప్పుకున్న విగ్రహాలన్నీ గదుల్లోనూ పెట్టుకొని మా జ్ఞాపకం ఉందా, ఓ రోజు చెప్పుకున్నాం.
అవును. అవును. గుర్తుంది. అవునవును.
అలాగా ఆ విగ్రహం అన్నపూర్ణమ్మ అక్కడ ఉంటుంది కాబట్టి అక్కడ కూడా అన్నపూర్ణమ్మలో లక్ష్మీదేవిని చూస్తూ ఏదో ఒక శ్లోకం, లక్ష్మీ అష్టోత్తరం కానీ లక్ష్మీ సూక్తం కానీ చెప్పుకుంటూ, పోనీ మీకు రాదు యూట్యూబ్లో పెట్టేసేయండి, ఆడియో పెట్టండి, అది వింటూ కలిగి పెట్టండి, భగవన్నామం చెప్తూ కలిగి పెడితే అది అమృతం అవుతుంది.
వింటూ. అమృతము.
అది నిజమైన నైవేద్యం.
ఓకే.
బా చాలా టైం అయిపోయింది, varalakshmi vratham ఇంకా ఎప్పుడు అవుతుందో ఏమిటో, మళ్ళీ నేను షూట్కి వెళ్ళిపోవాలి అనుకుంటూ చేస్తే ఆ చక్కెర పొంగల్లో ఇక్కడ సారీ
ఆ! <laughs> నన్ను
మిమ్మల్ని అంటలేదు, అంటే ఆ చక్కెర పొంగల్లో ఎక్కడ నైవేద్యం, అది ఎనర్జీ ఎక్కడ ఉంటుంది ఆ రోజంతా కూడా అనమాట.
పర్లేదు గురుగారు. ఆ! అవును. అవును.
అందుకే వాళ్ళు క్లియర్గా చెప్పాడు, ఆ రోజంతా కూడా లక్ష్మీదేవిని గురించి ఆలోచిస్తూ ఉండాలి.
హ్మ్.
అయిపోయింది.
అయిపోయింది.
పూజ గదికి వస్తారు.
ఆ!
పూజ గదికి వచ్చాక అక్కడ ప్రతి అంశము కూడా చాలా ముఖ్యం. పీఠం ఏర్పరచాలన్నారు.
ఆ!
ఆ ఠా తీసేస్తున్నాం, పీట వేస్తున్నాం.
హ్మ్.
అక్కడ ఠా అని ఎందుకు పెట్టాడంటే, ఠా అంటే సంస్కృతంలో నిలువు అని అర్థం.
ఆ!
విఠల్ అన్న పదం ఎలా వచ్చిందంటే ఈంట్ ప్లస్ టన్, ఠల్.
హ్మ్.
ఒక ఇటుక వేసి అక్కడ నిలబెట్టాడు. కాళ్ళు పడుతున్న అమ్మవారికి, అమ్మా నాన్నకి నిల్చొని ఆయన ఇది పట్టేకి వస్తా అన్నాడు.
హ్మ్.
అంత గొప్పవాడు నామదేవ్.
ఆ!
అదే ఇంటి ప్లస్ టల్ దాని మీద నిలుస్తున్నాడు ఎవరు?
హ్మ్.
కృష్ణుడు.
కృష్ణుడు.
అంచేత విఠల్ అయింది అది.
ఓకే.
అంటే ఠ అంటే అక్కడ పీఠం, స్థిరంగా.
హ్మ్.
ఎప్పుడు పీఠం అవుతుంది? మీరు వేసేది పీట వేసినా హ్రీం మహాలక్ష్మే నమః, హ్రీం మహాలక్ష్మే నమః, హ్రీం మహాలక్ష్మే నమః ఆ చిన్న మంత్రం చదువు. అది చెప్తే వెంటనే నాకు కమెంట్లో వస్తాయి, హ్రీంకారం నేను చెప్పచ్చా అండి?
ఆ! హ్మ్.
<chuckles> చెప్పొచ్చా గురువుగారు?
ఇంకోళ్ళు నేను తిట్టచ్చా అండి అని ఎవరు ఎందుకు అడగరండి? మంచి చేయమంటే అది చెప్పచ్చా అండి అంటారు.
అవును.
ఇంకోళ్ళని తిట్టచ్చా అండి ఎందుకు ఎవరు? చెడు మాత్రం మీరు చేసేస్తున్నాం, మంచి చేస్తూ చెప్తుంటే వినిపించుకోవట్లేదు. అందరూ చెప్పచ్చు. హ్రీం అనేది హృల్లేఖా బీజం.
ఓకే.
అంటే ప్రతి ఒక్కళ్ళు హ్రీం మహాలక్ష్మి అని అనుకుంటూ ఆ పీట వేయండి.
లక్ష్మీ నమః.
దాని మీద ఒక గట్టి అంచుగల వస్త్రాన్ని పరచాలంటారు. అక్కడ కూడా స్పెసిఫికేషన్ చెప్తారు. గట్టి అంచు అంటే నమ్మకం, మొక్కవోని నమ్మకం. అంతేగాని ఇన్ని సంవత్సరాలు చేస్తున్నాను అయినా ఏమీ రావట్లేదు అనుకుంటూ నీరసపడుతూ కొంతమంది మన క్వశ్చన్లోనే వస్తుంటాయి.
వస్తుంది. <laughs>
అది గట్టెంచే, అసలు అంచే లేదు, పోగులే లేవు దానికి.
అవును. అవును.
గట్టెంచంటే భగవంతుడి మీద ఉన్న నమ్మకం.
నమ్మకంతో.
ఈ మాత్రం భాగ్యం ఇచ్చింది. ఎంతమందికి దొరుకుతుంది పూజ చేసుకునే భాగ్యం?
అవును. అవును.
ఆ వంతు. తర్వాత కండిషన్ పెడతాడు, ఆ వస్త్రం కనబడకుండా అంత బియ్యం పోయాలి. అంటే ఏమిటి? వస్త్రం మాయ అయితే మాయని కప్పేసే భక్తి నాకుండాలి.
ఓకే.
ఒక్కొక్క బియ్యపు గింజ ఒక్కొక్క భక్తి బీజం. అక్కడ కూడా మన వాళ్ళు కొంతమంది ఉద్దండులు అది ఇంకోళ్ళకి ఇచ్చేది కానీ రేషన్ బియ్యం వేసుకుంటారు. అవునా?
అవును గురుగారు.
మనం తినడానికి బాసుమతి, పక్క వాళ్ళకి రేషన్. తప్పేనా? ఇంకా వరలక్ష్మి ఏముంటుంది అక్కడికి?
తప్పే కదా!
ఉన్నది కలసమే, ఏమీ లేదు అక్కడ. అంటే మంచి బియ్యం పోసి ఆ వస్త్రం కనబడకుండా అంత భక్తిగా ఒక్కొక్క బీజంతో ఒక్కొక్క మంత్రం చెప్తున్నట్టు అంత అన్నిసార్లు చెప్పుకుంటూ
ఓకే.
అయిపోయింది. మధ్యలో కలశం పెట్టారు. ఎక్కడ చెప్పుకున్నా తెలియదు. కలశము అంటే అక్కడ పెట్టి ఇది కథలో చెప్తాడు. కలశము బంగారముతో కానీ వెండితో కానీ ఇత్తడి లేక రాగితో కానీ తుదకు మట్టితో కానీ చేసి పెట్టాలి, లోభత్వం పనికిరాదు అంటాడు. అంటే ఏమిటి? కలశం ఇక్కడ పెట్టేది కాదు, ఇదే కలశం. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్రతో బ్రహ్మ మధ్యే మాతృగణాసుత కుక్షౌ దుస్సాగరా సర్వే సప్తద్వీపా వసుంధర. 7 చక్రాలు ఇక్కడ ఉన్నది, 7 సముద్రాలు. అందుకే కలశంలో నీళ్లు పోయాలి.
నీళ్ళు.
బియ్యం వేస్తుంటారు తప్పు.
అవును. అవును గురుగారు.
ఈ కలశమే మనం శరీరం, ఆ శరీరంలో ఉన్న ప్రాణశక్తే నీళ్లు.
నీళ్ళు.
నీళ్లుంటే సరిపోతుందా? అందుకే ఒకసారి ఎక్కడో ఆధ్యాత్మికంలో పెద్ద ఆయన అంటారు, నడిచే శవాలు, పెద్ద అంటే శంకరాచార్య చంద్రశేఖర సరస్వతి, నడిచే శవాల్లా ఉండకూడదు, శివాల్లా ఉండాలని.
ఆ!
ఒత్తి ప్రాణం మాత్రం ఉంటే నడిచే శవం.
అవును.
అందువల్ల దాంట్లో ఉండాల్సిన గంధ పుష్ప అక్షతలు వేయమన్నాడు.
ఓకే.
జ్ఞానం, గంధం అంటే అసోసియేషన్. ఇది వేస్తూ గంధాన్ని పట్టుకుని అమ్మ నాకు లోపల బయట కూడా మంచి అసోసియేషన్, లోపల ఆలోచనలు మంచిగా ఉండాలి, బయట జనాలు నా చుట్టాలు స్నేహితులుగా మంచిగా నన్ను సన్మార్గంలో నడిపించేటట్టు అంత ధ్యానం చేస్తూ వేయాలి. ఎవరు వేస్తున్నాం గంధం పుష్ప అక్షతం పెట్టేసేయడం ఇలా చేయకూడదు. ఆ పట్టుకుని ఒక్కసారి ధ్యానం, ఆ ఒక్కరోజైనా సరే ఇంకే ప్రోగ్రాము లేదు నాకు, ఇదే ప్రోగ్రాం. ఇంతగా చేస్తే varalakshmi vratham ఇంతేనండి, చిన్నదే. ప్రకృతి అయినా వికృతి అయినా చేస్తే అయిపోతుంది. వినాయక చవితి కూడా ఇంతదే. ఎందుకు ఇంత దాంట్లో అంత ఫలితం ఉంటుంది? మొదటి నుండి నేను ఇలా చేస్తే అంత ఫలితం వస్తుంది.
ఓకే.
గంధం వేస్తూ ఆ ధ్యానం చేయాలి. పుష్పం, మంచి చిన్న పుష్పం తీసుకోండి. అమ్మ నా హృదయం కూడా విశాల హృదయం ఉండేటట్టు అనుగ్రహించు తల్లి, నేరో మైండెడ్ మొగ్గలా కాదు అని చెప్పి అలా తలుచుకుని విశాల హృదయంతో దాన్ని.
ఓకే.
అక్షతలు నడుం విరక్కూడదంటారు అక్షతలకి. విరిగిన నూకలా వేస్తుంటారు కొంతమంది రవ్వలాగా, అసలు విరక్కూడదు. అందుకే బాస్మతి రైస్ని తీసుకుని కొంచెం పసుపు కలిపి ఒక చుక్క నెయ్యి వేసి దాంతో అక్షతలు చేసుకోవాలి. నీళ్లు కలిపి చేస్తే అది మెత్తబడిపోయి విరిగిపోతుంది.
ఓకే. అవును గురుగారు.
విరిగితే దాని క్షతము కానిది అక్షత, అంటే విరగంది.
ఓకే.
విరగంది అని చెప్తే నేను విరిగిన రవ్వ వేస్తే ఉపయోగం ఉంది.
విరిగినది.
ఆ అక్షతలు పట్టుకుని అంటే మొక్కవోని సంకల్పం అంటారు. అమ్మవారు నన్ను రక్షిస్తుంది, నాకు భాగ్యం ఇచ్చింది, ఇస్తుంది కూడా అని చెప్పి అది ఈ మూడు వేసాక పంచ పల్లవములు పెట్టమంటారు. 5 ఆకులు.
ఓకే.
దానికి డిస్క్రిప్షన్ రావి, మర్రి, వేప, మామిడి అంటారు. అవన్నీ వెళ్ళొద్దు మనం. ఎప్పుడూ దొరికి 5 మామిడి ఆకులు కానీ 5 తమలపాకులు కానీ తిరగేసి పెట్టాలి ఆ కోసం పైకి వచ్చేటట్టు.
ఓకే.
అదే 5 ఇంద్రియాలకు సంకేతం. చూడ మనమే అక్కడికి వస్తున్నాం.
అవును.
ఇక్కడున్నదే దేహము, ప్రాణము, వాసనలు, ఆధ్యాత్మిక వాసనలు, ఇంద్రియములు వచ్చాయి.
ప్రాణము.
దీని మీద ఒక కొబ్బరికాయను పెట్టాలి. ఇక్కడ కూడా పీచు తీసేయాలా, పీచు ఉంచాలా, రెండూ కరెక్టే. పీచు తీసేది కరెక్టే, పీచు తీయకపోవడం కరెక్టే. నేను పీచు తీయను, కానీ తీసేవాడు తీస్తే 3 కన్నులు కనబడతాయి.
అలాగెలా గురుగారు?
ఆ కళ్ళు కనబడడం కోసం తీస్తారు వాళ్ళు, అది కరెక్టే.
అంటే కళ్ళు మూసుకుపోయి కళ్ళు కనపడడం అంటారా?
నేను పీచుంటే అందంగా కనపడుతూ కాస్త రవికలు కూడా బాగా పెట్టద్దని నేను, రెండూ కరెక్టే.
ఓకే.
వాళ్ళది తప్పు కాదు, నాది తప్పు కాదు. సో ఎంత ముఖ్యమైందంటే ఆ కాయకి ఎక్కడ బొల్లి లేకుండా పూర్తిగా పసుపు రాయాలి.
ఓకే.
ఇంత తీసుకోవడం, ఇలా ఇలా పులివేయడం అలా చేయకూడదు. బాగా దట్టంగా పసుపు సౌభాగ్యం బాగా నిండా పెట్టి కళ్యాణ తిలకం దిద్దాలి.
ఓకే.
మీకు ఇద్దరు అమ్మాయిలు అన్నారు కదా, ఆ దిద్దుతూ అమ్మా నా పిల్లలకి మంచి భర్త ఎప్పుడు కళ్యాణ వయస్సు వస్తుందో అప్పుడు మంచి భర్త లభించేటట్టు నీకు కళ్యాణ తిలకం దిద్దుతున్నాను కదా, వాళ్ళకు కూడా కళ్యాణ తిలకం దిద్ది యోగ్యతను నాకు కల్పించు. చూడండి ఎంత ప్రార్థన చేసుకోవచ్చు అనుకుంటూ కళ్యాణ తిలకం దిద్దాలి.
అవును అవును
అది ఆత్మ సంకేతం. దీని మీద మన సమోసాలాగా మడత పెట్టి చేస్తారు కదా, సమోసా అయినా
అవును. <laughs> మడుప ముడుపు మడుపు.
ఆ మడుపు అలా మడిచి రవికకుంటని వెంటనే సమోసా మీద పోతుంది దృష్టి.
<laughs>
అలా మడిచేసి అమ్మవారికి ఆ వస్త్రాన్నిలాగా పైన పెడతాం. అదంటే ఓ రూపు వస్తుంది అనమాట. ఇప్పుడు నాలో ఉన్నటువంటి శరీరమే, నాలో ఉన్నటువంటి శక్తే అక్కడ పెడుతున్నాం. అందుకే కథలు చెప్తాడు, కలసం మీద అమ్మవారిని ఆవాహన చేయాలంట. ఏ కలసం? ఈ కలసం కాదు, ఈ కలసం మీద అమ్మవారిని ఆవాహన చేయాలి.
ఈ కలశం
ఎప్పటి నుండి? పొద్దున్న మంచం మీద లేచిన దగ్గర నుండి.
మార్నింగ్ నుంచి
భయపడిపోకూడదు, రేపు చెయ్యాలి మీరు.
<chuckles>
లక్ష్మీ క్షీరసముద్రాదేవం, అర్థమైందా?
చేస్తాను గురువుగారు.
సరే, అయిపోయాక ఇంక మామూలుగా మిగతా కథలన్నీ మామూలు చేస్తారు. చేశాక 9 పోగులు గల తోరణం కట్టుకోండి. 9 ముళ్ళు వేసి 5 పోగులు 9 పోగులు కొంటారు. అక్కడ కొట్టుకుంటూ చచ్చిపోతూ ఉంటారు. అది ఇది కరెక్ట్, ఇది కరెక్ట్, ఏదో ఒకటి 5 పోగులనే వేసి 9 ముళ్ళు వేసి కట్టుకోండి.
ఓకే.
ఎందుకు? నవయోన్యాత్మక శరీరం, నవరంధ్రాలతో నవమాసాలు చెరబడి నవరంధ్రాలతో భూమిపై దిగబడి మానవ శబ్దంలో ఉన్నటువంటి నవశబ్దాన్ని జోడించి మనం ఉన్నాం.
కూడి
నవ అన్నదానికి అందుంది. అందుకు ఆ 9 గ్రంథులు ముళ్ళు వేసి, ఇవన్నీ గ్రంథి అంటే ఏమిటి? ఈ కాస్మిక్ ఎనర్జీ ఫ్లో అవ్వకుండా ఉండే అడ్డు. మనకి 3 చెప్పారు లలితా సహస్రం, బ్రహ్మగ్రంథి, విష్ణుగ్రంథి, రుద్రగ్రంథి.
ఓకే.
3 కాదు, ఇంకా 6 గ్రంథులు యాడ్ చేసి నాలో ఉన్న అడ్లు అవి. ఆ అడ్లకి అధిష్టాన దేవత ప్రథమ గ్రంథి కమలాయనమ ఏదో మంత్రాలు ఉంటాయి. ఆ పేర్లు చెప్పి అన్ని 9 గ్రంథుల మీద పసుపు కుంకుమ వేసి తోరం కట్టుకోవడం వల్ల నాలో ఆధ్యాత్మిక శక్తి అడ్డు లేకుండా ప్రవహించుకాక. అది తోరం మంత్రం కూడా ఉంది. ఆ మంత్రంలో అర్థం ఇదే, సౌభాగ్యం నాకు వచ్చుగాక.
ఓకే.
పద్నామి దక్షిణే హస్తే అని నవసూత్ర ప్రభం అని వస్తుంది కదా, ఆ సౌభాగ్యం వచ్చుగాక అని కట్టుకోవాలి.
మంత్రం చదువుతూ
తర్వాత వాయనం ఇవ్వాలి అంటారు. అక్కడేంటి, వాయనంలో 9 బూర్లు పెట్టి మంగళ ద్రవ్యాలని పెట్టి పసుపు కుంకుమ గాజులను పెట్టి ముత్తైదుకి ఇస్తారు.
అవును.
ఏమంటారు? ఇస్తినమ్మ వాయనం పుచ్చుకున్న వాయనం, ఇస్తినమ్మ వాయనం పుచ్చుకున్న.
పుచ్చుకుంటున్నాను.
అక్కడ ఏంటి తెలుసా అండి, అసలు ఒకసారి ఇచ్చి ఊరుకోవాలి, ఇస్తినమ్మ పుచ్చు ఇస్తినమ్మ పుచ్చు ఎన్నిసార్లు ఎందుకంటే ఎవరికైనా డౌట్ వచ్చిందా?
3. అవును. నిజమే గురుగారు. ఎందుకని?
ఎందుకంటే అది ఇచ్చేది యాక్చువల్గా ఆ సువాసినికి ఇవ్వట్లేదు మీరు, ఆ సువాసిని రూపంలో ఉన్న వరలక్ష్మీదేవికి ఇస్తున్నారు. ఇస్తినిమ్మ వాయనం. అక్కడ ఉన్నవి చీర రవికలు కూడా కాదు, నా భక్తి, నా శ్రద్ధ, నా నమ్మకము, నా సరెండర్, శరణాగతి అన్న వాయనం నేను ఇస్తున్నాను. పుచ్చుకున్న వాయనం ఆవిడ సంతోషించి నాకు సౌభాగ్యం ఇచ్చేస్తుంది. అది నేను పుచ్చుకుంటున్నాను.
పుచ్చుకుంటున్నా.
మరి పుచ్చుకుంటే 3 సార్లు పుచ్చుకుంటే బాగా గట్టిగా ఉంటుంది కదా. ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకున్న వాయనం, ఇస్తినమ్మ, ఇది కంటిన్యూస్.
ఓకే.
అది 3 సార్లు కాదు, 4 సార్లు, 5 సార్లు, ఎన్నిసార్లు చెప్పుకున్నా పర్లేదు.
ఆహా! ఓకే.
అలా సరే ఎక్కువ 10 సార్లు చెప్తే ఆవిడ ఇవ్వమ్మా నేను ఇంటికి పోవాలి, నా టైం అయిపోతుంది.
<laughs> 3 సార్లు.
అదే ఒక మినిమం 3 సార్లు చెప్పుకోవాలి.
ఓకే.
చెప్పుకున్న తర్వాత పూజ చేసిన బ్రాహ్మణుడికి యథాశక్తి దక్షిణ ఇచ్చి సంస్కరించాలంటారు. అది ఆచారం. పోతే కథకు వస్తే కథ మన వాళ్ళు తెలిసిన కథ అయినా కదా అని గడగడగడగడగడా చదివేస్తారు. దాంట్లో ముఖ్యమైన వాక్యాలు మర్చిపోతున్నాము.
ఏంటవి గురుగారు?
ఆవిడ పేరే ముఖ్యం ఫస్ట్, చారుమతి.
చారుమతి.
చారు అంటే ఏంటి? నాలుగ అదొకటి, చారు అనేది పైనాపిల్ చారు, మిరియాల చారు అది కాదు.
<laughs>
చారు అంటే సంస్కృతంలో అందమైన అని అర్థం.
ఓ!
చారు హసన్, చారుహాస, ఆ పేర్లు మంచిగా నవ్వేవాడని చారు హసన్.
ఓకే. ఓకే.
చారుమతి అందమైన బుద్ధి కలది. అంటే హీరోయిన్కి అందమైన బుద్ధి ఉంది ముందే చెప్పేస్తున్నారు క్యారెక్టర్ని అంతా. అందమైన బుద్ధి ఎలా ఉంటుందో వర్ణిస్తాడు. ఇది ముఖ్యం varalakshmi vratham.
ఓకే.
ఇది కానీ అనకూడదు, కానీ 9 రకాల నైవేద్యాలు చేసేయచ్చు మీరందరూ, 21 చేసేస్తారు, వాయనాలు ఇమ్మంటే ఇస్తారు. ఈ ఒక్క లైను పాటించడానికి ఇంకో జన్మెత్తాలి, శ్రమించాలి అలా అందుకు. ఎందుకంటే చారుమతీదేవి ఉదయాన్నే నిద్రలేచి, అదే కష్టం మనకి, సూర్యుడు రావడానికి ముందే లేవాలి. గయ్యాళిగాక మితముగా సంభాషించుచు,
ఇది కూడా కష్టమే.
ఇంకా కష్టం వస్తుంది. పెనిమిటిని అత్తమామలను దైవముగా భావించి, అంతే ఇంకైపోయింది.
<laughs>
ఇంక varalakshmi vratham చేయడం ఇంపాసిబుల్.
చేయకున్నా ఏం లేదు, మేమెందుకు చూస్తాం, అలాగే ఉంటారు గురు.
ఇదే మెయిన్. భర్తను అత్తమామలను దైవంగా ఆ ఒక్కరోజైనా భావించండి రా బాబు.
<laughs>
మా అమ్మగారు ఇప్పటికీ నేను గుర్తు, 3:30కు లేచి మా నాన్నగారి కళ్ళకి ఇలా కళ్ళకి అద్దుకుని మంగళసూత్రం తీసుకుని ఇలా అద్దుకుని అప్పటి నుండి మొదలెడుతుంది అనమాట స్తోత్రాలు. ఈ రోజుల్లో అలా చేసేవాళ్ళు లేరు.
ఓకే. లేరు.
ఇది సరెండరా బానిసత్వమా అలా ఆలోచించకూడదు స్త్రీలు. స్త్రీలో ఉన్న గొప్పతనం అది. వాడు ఎలాంటి వాడైనా సరే తల్లి హృదయం ఎలా ఉంటుందో అలాగ సరెండర్ అయ్యేదే నిజమైన స్త్రీ. అలాంటి స్త్రీలు రుద్రం చదవక్కర్లేదు, పురుష సూక్తం చదవక్కర్లేదు. ఆ చదవక్కర్లేని దాన్ని మార్చి మన వాళ్ళు చదవకూడదు చదవకూడదు అని పెట్టి అసలే ఎవడికి కావాలో అవసరం అక్కడే వాళ్ళని చదవని కూడా చేస్తున్నారు.
చదవనీయకుండా చేస్తారు.
ఇక్కడ లోపం.
ఓకే.
అంచేత గయ్యాళిగాక మితంగా సంభావించు భర్తను పెనిమిటిని అత్తమామను దైవంగా భావించి వాళ్ళు నమస్కరించి ఇంత మంచిగా ఉంటే ఎవరికి నచ్చదండి, ఆవిడ కాళ్ళలోకి వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
నేను నిన్ను అనుగ్రహిస్తాను అలా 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 చెప్పేస్తుంది. అక్కడ ఇంకోటి, తనకొచ్చిన కల్ని ముందు భర్తకి అత్తమామలకి చెప్పి వాళ్ళ అనుమతి తీసుకుని వచ్చిన స్నేహితులకి చెప్తుంది, చెలికెత్తలకి చెప్తుంది.
తీసుకో
అంటే స్వార్థం లేదు అక్కడ.
లేదు.
నేను ఒక్కదానే, మనకి ఇప్పుడు ఏదైనా వచ్చిందనుకోండి ముందు మనం వెళ్ళిపోయి ఆ స్వార్థం లేదు, చెలికెత్తలు చేస్తారు. సరే పూజ చేస్తారు అందరూ. అక్కడ కూడా పౌర్ణమికి ముందు వచ్చే శ్రావణ శుక్రవారం ఎప్పుడు వచ్చినా అని ఆతురతతో ఎదురు చూస్తారు. వాళ్ళు ఉత్సాహంతో ఎదురు చూస్తారు, మనం బెంగతో ఎదురు చూస్తాం.
<laughs>
ఏమి ఎలా చేస్తానో ఏమిటో, ఇంతమంది పిలిచేసానో అనుకుంటాం.
అవునవును.
బెంగ ఉండకూడదు, ఉత్సాహంతో ఎదురు చూశారు. ఈ క్యారెక్టర్స్ అన్నీ నాలో రావాలి. నాలో అంటే పూజ చేసే స్త్రీలో ఆ ఉన్నప్పుడు అంత తాదాత్మ్యంగా చేస్తే, అలాగే ఒక పుష్పం తీసుకుని ఐం హ్రీం శ్రీం ప్రకృత్యే నమః శ్రీం ఐం హ్రీం శ్రీం విద్యాయ నమః శ్రీం ఇలా వెయ్యాలి.
చేసేవాళ్ళు.
ఇంకా మీకు ఓపికంటే ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మి అనే మంత్రం. ఆ మంత్రాన్ని ముందు వెనక పెట్టి అష్టోత్తరం చేయండి. లక్ష్మీదేవి ఇంట్లో కూర్చుంటుంది తెరంగా, అంత గొప్ప. కనీసం ఐం హ్రీం శ్రీం ప్రకృతి అంత నెమ్మదిగా పుష్పం వేస్తూ చేయాలి. ఒక ప్రదక్షిణ చేయగానే కాలికి గల్లు గల్లు అని శబ్దం వినపడుతుందంట. మనకి ఎందుకు గల్లు గల్లు అని శబ్దం రాదు, కీళ్ళ నొప్పులు వస్తున్నాయంటే మనకి అంతరార్థం గ్రహించటం లేదు, లిటరల్ మీనింగ్ తీసుకుంటున్నాం. వాళ్ళకు వచ్చేయ అంటే అది కాలంలో ఆకు జరిగింది, అది వేరే విషయం. మన ఎసెన్స్ తీసుకుంటే ప్రదక్షిణానికి మంత్రం ఏంటి? ఆత్మ ప్రదక్షిణ త్రయ నమస్కారాన్ని సమర్పయామి. అంటే 3 సార్లు ఆత్మ ప్రదక్షిణ చేయాలి.
ఓకే.
గిరగిరా ఇలా తిరగడం కాదు, ఇక్కడ నుండి పైకి కుండలిని శక్తి మూలాధారం సహస్రానికి వెళ్ళి మళ్ళీ మూలాధారానికి వస్తే ఒక ప్రదక్షిణం. అంటే నిజంగా యోగ మార్గంలో నన్ను నేను పరిశీలిస్తూ నేను నడిచి జీవన దారి సరిగ్గా ఉందా లేదా ఆత్మ విచక్షణ, సెల్ఫ్ ఎవాల్యుయేషన్ అది చేసుకోవాలి. అది మొదటి ప్రయోగం. అలా చేస్తే గల్లు గల్లుమని గజ్జలు కాదు, ఇదేముంది రేపు పొద్దున పారేస్తాం. ఇది అనాహత అనుసంధానం కరిష్యే అంట. లోపలున్న అనాహత శబ్దం వినిపిస్తుంది ఓంకారంలాగా. అంత హై లెవెల్ ఇప్పటికీ ఉంటుంది ప్రాణఘోషాన్ని మనకి వినబట్టం లేదు, ఆ శబ్దం వినబడింది.
ఓకే. వినపడట్లే.
ఇకపోతే రెండో ప్రదక్షిణ చేస్తారు. ఒంటినింత దగదగాయమైన ఆభరణాలు వస్తాయంట. మనం చూసుకుంటే ఏమి ఉండవు అక్కడ.
ఏముంది?
ఏంటి ఆభరణం? ఆభ అంటే కాంతి. సో మన అంగాలు ఏ పని ఏది చేయాలో అది చేస్తే అది ఆభరణం కిందే లెక్క. నాలుక ఎప్పుడు ఒక రోజులో మేజర్ పోర్షన్ భగవన్నామని చెప్పాలని అప్పటి శాస్త్రం.
ఓకే.
ఇప్పుడు కనీసం 5 నిమిషాలు చెప్పండి అని మొత్తుకుంటుంది అమ్మ.
అవును.
అందుకే బిల్వమంగడు ఆ రోజుల్లో రాశాడు, జిహ్వే రసజ్ఞే మధుర ప్రియత్వం సత్యం హితం త్వా పరమం వదామి అవర్ణయేదా మధురాక్షరాణి గోవింద దామోదర మాధవేది. అంటే రసమెరిగిన నాలుక అది ఇది మాట్లాడి ఎందుకు నీ జీవితాన్ని వ్యర్థం చేసుకుంటావు? 3 పదాలున్నాయి, గోవింద దామోదర మాధవ. 3 పదాల్లో ఒక్క పదం చెప్తే నీ జన్మ చరితార్థం అవుతుంది. ఒక్క నాలుగుకి అంత వాల్యూ ఇచ్చాడు బిల్వమంగళుడు. ఈ దేహాన్ని ఎంత ఉపయోగిస్తున్నాం? పొద్దున్న లేతే గై గై మనం అరుస్తూ ఉంటాం కదా. ఇలా అరవకుండా నాలుకని కొంత భాగమైనా సరే అమ్మవారి స్తోత్రమో ఏదో స్తోత్రం, ఇది ఆభరణం. ఇలాగ ప్రతి శరీరం ఇస్తున్న చెయ్యి ఆభరణం, ఇది గాజులు. ఇస్తున్న చెయ్యి, ఎప్పుడు వింటున్నది ఇది దుద్దులు. ఇలాగా ఆలోచిస్తే ప్రతిదీ ఆభరణమే.
ఓకే.
అటువంటి ఆధ్యాత్మిక చైతన్యం వచ్చింది. మూడో ప్రదక్షిణ చేస్తారు. వాళ్ళని ఇళ్ళకి తీసుకువెళ్ళడానికి గుర్రాలు ఏనుగులు పూల్చిన బంగారు రథాలు వస్తాయంటారు. అంటే స్త్రీలందరికీ అది స్వార్థం అని అన్ను, భర్త కన్నా ముందు వెళ్ళిపోవాలనుకుంటారు అందరూ. అంటే ఇది ఒక రకంగా ఏంటంటే మన సమాజం భర్త లేని స్త్రీని అంత లోకుగా చూస్తుంది కాబట్టి ఆ స్థితి అంటే భయం.
అవును.
వీళ్ళని తప్పుపట్టను, సమాజాన్నే తప్పుపడతాను, భయంకరంగా చూస్తారు వాళ్ళు.
అవును గురుగారు.
మానవత్వం లేదు ఈ స్త్రీలకే. మళ్ళీ ఇదే స్త్రీయే, అవునా అంటే ఒప్పుకుంటారా లేదా?
అవును, నిజమే గురువుగారు. అవును.
ఆ స్థితి నాకు రాకూడదని భయపడుతుంది అంతేగాని ధూమావతి అనే దేవత కూడా ఆవిడే. అంచేత ఇళ్ళకి తీసుకెళ్ళడానికి గుర్రాలు ఏనుగులు పూల్చిన రథాలు చేయంటే సౌభాగ్యవతిగా భర్త ఒళ్ళో తలపెట్టుకుని దైవనామస్మరణ చేస్తూ హాయిగా అలా వెళ్ళిపోయే సౌభాగ్యం వస్తుంది. ఇది రథం. అది బహు కొద్ది మందికి వస్తుంది. అటువంటి సౌభాగ్యాన్ని ఇచ్చేటువంటి varalakshmi vratham ఈ చెప్పిన విధంగా మనం ఇక మీదట వచ్చి శుక్రవారం నాడు ప్రతి స్త్రీ చేయగలిగితే, కొంత కాకపోతే కొంత అర్థం చేసుకుంటూ ఆ భావనతో చేస్తే, తర్వాత ఇది అయిపోగానే వాయినాలు ఇస్తారు. ఆ వాయినాలు ఇచ్చేటప్పుడు కూడా బుట్టలో బత్తాయి పళ్ళు పెట్టుకుని ఉసురు ఉసురుమంటూ మెట్లెక్కి వెళ్తారు. ఏం లాభం? ఆడికి వెళ్ళాక ఆ స్త్రీకి కాళ్ళకి పసుపు రాస్తున్నప్పుడు అమ్మవారి కింద భావించి రాయాలి. ఆవిడ మాట్లాడకుండా ఉండమన్నారు ముందే.
ఓకే.
ఇలా కూర్చోవాలి విగ్రహంలాగా. గంధం అనగానే వీళ్ళు ఇలా అంటూ ఉంటారు.
అవును.
ఏముంది అక్కడ? అవేర్నెస్ ఎక్కడుంది?
ఆ!
అరటిపండు దగ్గర నో అంటూ ఉంటారు. ఇంక సువాసన దేవతారూపం ఎక్కడుంది?
<laughs> ఆ!
అమలక్కలాగా ఉంటారు. అలా కాకుండా అమ్మ నువ్వు దేవతను స్మరిస్తూ దేవతలా నా ముందుండు అని గంధం మెల్లిగా రాయాలి.
అంతే. అంతే.
అరటిపండు తీసి కింది పెదవికి ఇలా తగిలించాలి. ఇది కరెక్టు.
ఓకే. ఆహాహా!
తినిపించేసేయకూడదు.
ఆ!
ఆ పువ్వులని చెప్పి వాడు కరెక్ట్గా ధ్యానం ఉంటే మీరు ఇలా పీకేసి హింస పెట్టేసి దాంట్లో దొబ్బుతూ ఉంటారు.
<chuckles> దూపుతారు.
ఏమిటి అంత వెర్రి తెలీదు.
ఆ!
ఆ పువ్వులు తీసుకెళ్ళి ఒళ్ళో పెట్టాలి.
ఓకే.
వస్త్రాలు ఒళ్ళో పెట్టాలి. చివరగా ఇంక ఏ మాటలు మాట్లాడకూడదు. పశువు రాస్తున్న మీ అబ్బాయికి పెళ్లి కుదిరిందా, మీ అక్కడ చేస్తుంది,
చీర బాగుంది
అంటారా లేదా? నేను తప్పట్టకండి నన్ను, ఇలాగే చేస్తున్నారు.
అంటారు గురుగారు. అవును అవును.
అందుకే వరలక్ష్మి వ్రతాలు ఉత్తిన్న నామకే వస్తాయి. ధ్యానంతో హ్రీం మహాలక్ష్మి హ్రీం మహాలక్ష్మి ఆవిడే చేయాలి, ఈవిడ కూర్చోవాలి. చివరగా ఒళ్ళో అమ్మవారి ఒళ్ళో తలపెట్టి మంత్రసిద్ధిర్భూయాత్ అన్న మంత్రం, మంత్రసిద్ధిర్భూయాత్ అంటే నేను ఏ స్తోత్రం చెప్తున్నానో అది ఫలించేటట్టు అనుగ్రహించు తల్లి.
భూయాత్.
పోయి సంస్కృతం రాదు, తెలుగులో చెప్పండి. ఈనాడు పూజ చేస్తున్నానమ్మా, అది ఫలించేటట్టు అనుగ్రహించు తల్లిని అమ్మని పట్టుకున్నట్టు అలా పట్టుకుని తలపెట్టాలి. ఇది సువాసిని పూజ. చేయమని అందరినీ నేను ఒక్కసారి ఇలా చేస్తే వరలక్ష్మీదేవి అంటే అష్టలక్ష్ములతో కూడిన మహాలక్ష్మి మన ఇంట్లో ఉంటుంది, అందులో సందేహం లేదు.
ఈసారి చేస్తాం గురువుగారు. <laughs> తప్పకుండా ఈసారి మీరు చెప్పినట్టుగానే పాటిస్తాము, చేస్తాం గురువుగారు. నెక్స్ట్ టైం మీరు వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం. <laughs> ధన్యవాదాలు గురుగారు.
తప్పకుండా.
నిజంగా చాలా మంచి విషయాలు ఎంతో అర్థవంతంగా మా అందరికీ అర్థమయ్యి మేమందరం విని పాటించే విధంగా చెప్పారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాన్.